శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో సరస్వతి ముద్ర చెప్పబోతున్నానండి. సరస్వతి అంటే జ్ఞానస్వరూపము. పిల్లలు చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు, ఆరేళ్ల వయసు నుంచి ఎనభై ఏళ్ల వయసు వరకు కూడా ఈ ముద్ర చేయొచ్చండి. అవసరం, ఏ వయసు వారికి తగిన అవసరం ఆ వయసు వారికి ఉంది. తన దైనందిన జీవితంలో ఎలా జీవించాలనేది ప్రజ్ఞతోటే ముడిపడి ఉందండి. ముఖ్యంగా నేటి బాలలు, విద్యార్థులు విద్యలో చాలామంది వెనకపడిపోతున్నారు. పరుగు పందెం, ర్యాంకుల పందెంలో భయపడిపోయి బెదిరిపోయి వెనకపడుతున్నారు చాలామంది. ఆ ర్యాంకులు తెచ్చుకునే వాళ్ళు తక్కువ మంది, ఆ భయంతో వెనకపడిపోయే వాళ్ళు ఎక్కువ మంది. ఈ ముద్ర సాధన ద్వారా వెనకబాటు ఉండదు, విద్యలో పరిపూర్ణ అభివృద్ధి పొందుతారు పిల్లలు. అలాగే వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కళాకారులు కానీ, చేతి వృత్తుల వారు కానీ ఈ సరస్వతి ముద్ర అభ్యసించడం ద్వారా, సాధన చేయడం ద్వారా అమోఘమైన మేధస్సు పెరిగి తద్వారా ఎటువంటి ఏ సమయంలో ఏం మాట్లాడాలి, ఏ సమయంలో ఏమి చేయాలి, దేనిని ఏ విధంగా పరిష్కరించాలి, ఏ పని ఏ విధంగా సాధించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ప్రతి ఒక్కటి కూడా మనకి అవగతమైపోతుంది. అదే ఐక్యూ లెవెల్స్. కనుక ఈ ముద్రను తప్పనిసరిగా సాధన చేయండి ప్రతి ఒక్కరూ. వీరికి అవసరం ఉంది, వీరికి అవసరం లేదు అనేది లేదండి. ప్రతి ఒక్కరికి అవసరమే. విద్యావంతులు కానీ, విద్య లేనివారు కానీ, చదువు రానివారు కానీ ఎవరైనా సరే ఈ ముద్రను సాధన చేయవచ్చు, చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి గుర్తించండి.
ఈ ముద్ర పెట్టి పిల్లలకైతే పెద్దలు తల్లి, ప్రథమ గురువు తల్లే, ఆ తల్లి పక్కన కూర్చోబెట్టుకొని ఈ ముద్రను వేపించి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన వెంటనే రెండు అగరబత్తులు వెలిగించి భగవంతునికి ధూపం చూపించి ఈ ముద్ర వేపించి నేను చెప్పే బీజాక్షరాలను చెప్పించండి. అది అమ్మవారి నామం. సరస్వతీదేవి యొక్క బీజాక్షరం ఐం, ఓంకారం పరమాత్మ తత్వం. ఆ పరమాత్మ తత్వంతో కలిసి ఆ సరస్వతీదేవి యొక్క బీజాక్షరాన్ని నామాన్ని చెప్తే త్వరగా జ్ఞానాన్ని సిద్ధింపజేసుకోవచ్చండి. కనుక జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః అని ఈ నామాన్ని పదకొండు సార్లు, సమయం ఉంటే ఇరవై ఒక్కసారి, పదకొండు సార్లు కానివ్వండి, పదహారు సార్లు కానివ్వండి, ఇరవై ఒక్కసారి కానివ్వండి, మీ సమయాన్ని బట్టి ఈ నామాన్ని ఉచ్చరించవచ్చు. ఇప్పుడు ముద్ర చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా రెండు చేతుల్ని రబ్ చేయండి. ఇలా చేతుల్ని పెట్టుకోండి. ఎడమ చేతిని ఇలా పెట్టండి. చూశారు కదా, వేళ్ళని విడివిడిగా ఉంచి అరచేతిని ఆకాశం వైపు చూసేటట్టు పెట్టండి. ఇప్పుడు కుడి చేతిని ముకుళ ముద్ర ఇలా మూయండి. మూసి ఎడమ చేతి యొక్క అరచేతిలో కరెక్ట్గా మిడిల్ అరచేతిలో ఇలా పెట్టి కుడి చేతి యొక్క మధ్య వేలును పైకి లేపండి. ఎడమ చేతి యొక్క మధ్య వేలుతో కలపండి. ఇంకొకసారి చూడండి. ఈ అరచేతిలో ఇలా ముద్ర తీసుకొచ్చి అరచేతి మధ్యన ఉంచి కుడి చేతి మధ్య వేలుని ఎడమ చేతి మధ్య వేలుని కలపండి. దీన్ని తీసుకొచ్చి మీ హృదయం దగ్గర పెట్టుకొని ఇలా ఐదు ప్రాణాయామములు చేయండి. ప్రాణాయామం అంటే ప్రతి వీడియోలో చెప్తున్నానండి. ఊపిరిని పూర్తిగా తీసుకోవటం, లోపల ఆపటం, ఆపగలిగినంతసేపు ఆపి పూర్తిగా గాలిని విడిచిపెట్టేయడం. గాలి విడిచిపెట్టిన తర్వాత శూన్యకంలో ఉండగలిగినంతసేపు ఉండడం. ఇది ఒక ప్రాణాయామం. ఊపిరి తీసుకోవడం, లోన కుంభించడం, పూర్తిగా విడిచిపెట్టడం, బయట శూన్యకంలో ఉండడం. ఈ నాలుగు విధాలు చేస్తే ఒక ప్రాణాయామం అవుతుంది. అటువంటి ప్రాణాయామంలో ఐదు ప్రాణాయామములు చేయండి. చేసిన తర్వాత చక్కగా మీరు అమ్మవారు సరస్వతీదేవి ఫోటో పెట్టుకుంటారా, లేదా కళ్ళు మూసుకొని సరస్వతీదేవి రూపాన్ని ఆ వీణ పట్టుకొని తెల్లని చీరతో హంసపై లేదా కమలంపై కూర్చునే ఆ మహాతల్లిని ధ్యానిస్తారా? మీ శక్త్యానుసారం ఏర్పరచుకొని నేను ఇప్పుడు చెప్పిన అమ్మవారి బీజాక్షరంతో నామాన్ని చెప్పండి. ఈ ముద్రతో ఇంకొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః. ఓం ఐం శ్రీ సరస్వత్యై నమః. సమయాన్ని బట్టి ప్రతిరోజు ఉదయము సాయంత్రము మీరు స్నానం చేసిన తర్వాత సూర్యోదయానికి ముందు చేస్తే చాలా మంచిదండి. లేదు మీకు కుదరకపోతే మీరు ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడు స్నానం చేసి ఈ ముద్ర పెట్టి చేయండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. ఇది సత్యమండి. కూర్చునేటప్పుడు మెత్తని ఆసనం వేసుకొని దానిపైన తెల్లని వస్త్రం వేసి స్థిరంగా కూర్చోండి. పిల్లలకి పద్మాసనం అలవాటు చేయండి, లేదా సుఖాసనంలో కూర్చోబెట్టండి. మీరు కూడా క్రింద కూర్చోగలిగితే కూర్చోండి, లేదు అంటే ఏదైనా కుర్చీలో కానీ సోఫాలో కానీ కూర్చోండి. ప్రాణాయామం చేసినప్పుడే కానీ ముద్ర పెట్టినప్పుడే కానీ వెన్నుని నిటారుగా ఉంచండి, మెడను నిటారుగా ఉంచండి. మనసు ఏకాగ్రత చెందుతుంది, బుద్ధి శాంతిస్తుంది, మనసు శాంతిస్తుంది, చక్కని అనుభూతిని అనుభవాన్ని పొందుతారు.
ఆ పరమేశ్వరుని దయతో, సరస్వతీమాత అనుగ్రహంతో సంపూర్ణ ప్రజ్ఞను, జ్ఞానాన్ని పొంది ప్రతి కార్యాన్ని సఫలీకృతం చేసుకుంటారని, చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.